ఇక్కడ వచ్చినటువంటి పెద్దలకి అందరికీ మా ఎమ్మెల్యే రాచమల్లి ప్రసాద్ రెడ్డి వారికి మా నియోజకవర్గ ప్రస్తుత ఎమ్మెల్యే అందరికీ నమస్కరించి తెలుపుకునే నేను ఇంతకుముందు అందు ప్రెసిడెంట్ ప్రెసిడెంట్గా ఉండినాను ఈ మధ్య కాలంలోనే రాజీనామా అర్పించిన నా పదవికి నిన్న తెలుగుదేశం పార్టీ నుండి మేము మా ఉండే శ్రీనివాస్ నగర్ ఏరియాకు ప్రచారానికి వచ్చిన్నారు తెలుగుదేశం పెద్దలు వృధా రెడ్డి వారు ముక్తారు వారు వీళ్ళంతా వచ్చిన్నారు వాళ్ళు మా వ్యాధ్యంగా మన ప్రచారం నిమిత్తం వాళ్ళు వచ్చినారు ఏదో మన మన ఇంటి దగ్గర కూడా సో వాళ్ళతో కలిసిపోవడంలో వాళ్ళు వ్యతిష్టంగా వాళ్ళల్లో ఉండే ఒకరు నా మీద కండువా వేసినారు అది నేను దాన్ని స్వీకరించను కాకపోతే నేను ఎప్పుడూ వైసీపీ అభిమానినే మేము ఎప్పటి నుంచో వైసీపీ అభిమాను మేము ఇక్కడ మేము మొదటి నుంచి వైసీపీ అభిమానులమే మేము ఆ విధంగా నిన్న జరిగిన ప్రచారంలో వేరే రకంగా సంకేతాలు వచ్చినాయి అలాంటిది ఏం ఉండదు మేము ఎప్పటికీ వైసీపీ అభిమా అభిమానులమే ఇకపోతే రాజమండ్రి ప్రసాద్ రెడ్డి అన్న గారు మా ప్రొద్దుటూరు నేను అంజమన్ ప్రెసిడెంట్గా ఉన్న కాలంలో ఆయన మా దర్గాను కొత్తగా నిర్మించుకున్న కొన్నకు మేము పోయి నన్ను అభ్యర్థించి విన్నాము ఈ రకంగా ఏం చేయాలనుకున్నామన్నా అంటే నా మా వంతు సహకారం మీకు చేయు చేకూరుస్తాము మీరు ఎంత అయితే పెట్టగలుగుతారో మీరు ఏదన్నా ఉంటే మీ తరఫున అంటే ఆ రోజు మా అంజమల్లో ఉండే డబ్బులు మేము ఇంత ఉన్నది మా దగ్గర ఈ అవసరం ఉంటుంది అని చెప్ అడిగినాము ఆయన సహాయక ఆయన అప్పుడు నా వంతు సహాయము నేను కోటి రూపాయలు ఇస్తాను మీరు కట్టుకోకండి అని చెప్పినారు ఈ ఆ విధంగా కట్టడంలో ఆయన ఇప్పటి వరకు మాకు నలభై ఏడు లక్షలు డబ్బులు కూడా ఇచ్చి ఉన్నారు మేము ఆయన సహకారం మరవలేము దానితో మేము దర్గాను మరియు మా దగ్గర ఉండే డబ్బుతో మేము ఈద్గా దగ్గర రూమ్లు కూడా నిర్మించినాము ఈ రకమైన డెవలప్మెంటు మేము అజమాన్ తరపు నుంచి ఆయన సహకారంతో మా ఈ మా దగ్గర ఉన్న డబ్బుతో మేము డెవలప్మెంట్ చేసుకున్నాము ఈ సహాయం మేము మరవలేము ఈ నిన్న జరిగిన ప్రచారంలో నాకు ఈ కండువా అనేది ఒక పెద్ద సోషల్ మీడియాలో అంత ఫోటోలు పెట్టినారు అయినా నేను ఇప్పటికీ నేను కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మనుగడ సాగించేవాడిని నేను ఎప్పుడు అభిమాని నేను కాంగ్రెస్ అభిమాని రాజు జ జగన్ ఈ రాజ రాజశేఖర రెడ్డి ఉన్న కాలంలో నుండి మేము జగన్మోహన్ రెడ్డి వరకు మేము ఆయన అభిమానులమే వాళ్ళకే మేము మా మద్దతు తెలుపుకుంటూ జీవిస్తాం